మిమ్మల్ని లేపుదామని.
కోడి కూసిందామా?
కోడి కోసారు ఇప్పుడే.
ఏయ్.
మాధవరావు గారు.
కోడి కూసిందని మేము అడుగుతుంటే కోసిందంటారు ఏమిటండి సైదులు?
ఆ,
నేను కోసానన్నా,
ఎవరు?
కూసిందంటున్నావు కదా.
నేను కోసానన్నాను కదా.
అరే ఎవరంటే ఎవరు?
మన మాధవరావు గారు ఉన్నాడే, మా మావయ్య మూడు కోళ్ళ పట్టుకున్నాడు.
ఆ, ఆ, ఆ.
అంజలి కుమారి.
అంజలి కుమార్ గారు, అంజలిదేవి గారు రెండు కోళ్ళు పట్టుకుంది.
దేవి గారు. ఆ, ఆహా, ఆ, ఆ,
ఆ కోళ్ళు, ఈ కోళ్ళు, ఆ కోళ్ళు,
వాళ్ళ అన్నదమ్ములు
ఆ, ఆ.
ఈ కోళ్ళు, వాళ్ళు
ముగ్గురు, వాళ్ళ పెద్దన్న.
ఎన్ని కోళ్ళు ఆహా, ఆ.
అన్నదమ్ములు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు మూడు రెండు పట్టుకున్నారు.
దాబో.
దా, భో, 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 భో. ఏంటే
బ్రాహ్మణ వేషం వేసి కోళ్ళు ఎలా తింటారా బాబు?
చూసారా?
బ్రాహ్మణ వేషం వేసి కోళ్ళు తింటావు ఏమిటండి?
అయినా మీ కోడి ఎందుకు తింటావు? కోడి తింటాం, కవడ మారేస్తాం. మేక తింటాం, తోకడ మారేస్తాం.
బ్రాహ్మణవా
ఆ, బ్రాహ్మడు.
నేను అడగటం
కొట్లో పడి తిరుగుతున్నావు సైజులు కొడుకు.
అయినా మీరు అడగటం, మీరు తింటాం.
అంతే మరి, పళ్ళే తింటానికి నీకు చాలా తిన్నావులే. అంతటా సత్యానాల మూటలు తీసుకున్నాడు. సత్యాన్న మూటలు భుజాన వేసుకున్నాడు. భుజాన వేసుకున్నాడు.
అవును.
తెల్లవారుజామున ఆ ఏడు దాటుతూ ఉన్నాడు కాకాణ గోపయ్య.
ఓహో.
అట్టి సమయంలో ఎవరు చూశారన్నయ్య?
ఎవరండి?
ఏడు కొండల్లో ఉన్న శ్రీనివాసుడు. కడసారి భార్యను చూస్తాడు కదా గోపయ్య అని పంపిస్తే దుర్మార్గులు కనులకు చూయించకుండా మరలా అడిగి పంపిస్తున్నారు.
తక్కువ దొరకదా అది?
అవునవును, ఇలా కాదు, నేనైనా వెళ్ళి ఆ గోపయ్యతో చెప్పాలనుకున్నాడు శ్రీనివాసులు.
ఆహా,
ఒక అవతారం పడిమారి వస్తున్నాడు అన్నయ్య శ్రీనివాసులు.
ఎలాంటి అవతారం అండి?
గోవిందా! బ్రాహ్మణయ్య అవతారం.
రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ.
అయ్యా అయ్యా ఆగండి నాయన.
కాదా వారికి కదా.
నమస్తే బాబు. ఏటి రాత్రి వేళ తిరుగుతున్నావు సెంటర్లో పడి, ఏమిటి నీ బాధ?
అయ్యా, ఎవరమ్మాయి వీడు? ఎవరు?
నేను కాకాని వారి అబ్బాయినండి. నా గోపయ్య, నా పేరు గోపయ్య అందరూ.
గోపయ్య.
అవును,
నేను నువ్వు ఉత్తరాలు బట్టి గోపయ్య ఎప్పుడు వచ్చావు?
రాత్రి వచ్చానండి.
ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
అందరూ బాగానే ఉన్నారు.
ఎవరితోటే వచ్చినాయి? ఆ మహాలక్ష్మి తిరుపతి బాగున్నదా?
ఆమె ఇక్కడ లేదండి, నా భార్య తిరుపతాంబ. అవునవును, మన గ్రామంలో లేదట.
ఇక్కడ లేదా? యాడికి పోయింది?
మా అత్తవారి గ్రామం అనిగినపురం వెళ్ళిందట.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పేది ఏముంది, మా అమ్మ చెప్పింది, నా మరదలు సుందరి
ఏంటి దాని మాట దీని మాట నమ్మావా?
ఏడు నమ్మకాలు కావాలంటే బ్యాగ్ పోతే ఉంది ఏడు నమ్మకాలు. నేను ఆయన నమ్మట్లా, ఆయన నేను నమ్మట్లా.
ఎందుకు నమ్ముతారు?
డబ్బులు ఎవరి దగ్గర ఉండవుగా. అన్నా ఎందుకు నేను మా అమ్మతో అబద్ధం చెప్పదు అసలు.
ఎందుకు అబద్ధం చెప్పదాయా? ఒక బజారుకు పోతే 7 బజార్లు టిఫిన్ తీసుకొని తిరిగి వస్తారు.
నా మరదలు కూడా అసలు అబద్ధం లేదు అసలు.
అబ్బా నీ మరణం తక్కువదా? ఒక ఊరు పోబట్టి 7 ఛార్జీలు లేకుండా తిరిగి వస్తారు లారీల మీద.
బ్రాహ్మణ ఏమిటో నీ మాటలు అర్థం కావట్లేదు నాయన.
రా
ఏమిటి
అల్లాడ పాక కనపడుతుంది చూడు,
ఆ మిణుకు మిణుకు అంటూ బాగా కనిపిస్తుంది.
బడి పక్కన రెడ్డి గారి
ఆ బడి పక్కనే ఉంది చూడు, రెడ్డిగా రెండు
పక్కన
ఉందండి.
కదా. ఆ పాకలో శ్రీలక్ష్మీ తిరుపతి వారికి ఏళ్ళు గోళ్ళు ఊడిపోయి సీమో రక్తంతో దుర్గంధ వాసనతో ఆ మహాలక్ష్మీ తిరుపతి బ్రతకదయ్యా.
పాకాలో అరే బ్రాహ్మణయ్య ఏమైంది నాయన?
ఆమెలో కుష్టి వ్యాధి వచ్చి ఆ కుష్టి వ్యాధితో మరణించలేమో.
బ్రాహ్మణులు ఎందుకున్నాయన, బ్రాహ్మణులు ఎందుకున్నాయన?
నాయన శ్రీ శ్రీ
చేశాడు.
భలరెడ్డి బడి గోపయ్య బాబు ఉన్నాడా? భలరెడ్డి బడి గోపయ్య బాబు ఉన్నాడా? ఉన్నాడా? భలరెడ్డి బడి గోపయ్య బాబు ఉన్నాడా?
ఎట్టలే పిచ్చి మేపడాడు.
రెడ్డి గారి ఇంటికి వచ్చి
నా భార్య లక్ష్మీ తిరుపతమ్మ అపురూప సౌందర్యవతి.
అవును,
ఆమెకు వ్యాధి వస్తే మా అమ్మ చెప్పదు, నా మరదళ్ళు చెప్పరు.
ఎందుకు చెప్పను? అవును,
పిచ్చి బ్రాహ్మణాలు ఉండాడే
బిట్టలు ఇట్లాంటి బిట్టలు కాబట్టి.
పిచ్చివాడని తిరుగుతూ వెనుదిరిగి వస్తున్నాడు కాకాని గోపయ్య.
ఓహో
అట్టి సమయంలో అడవిలో వచ్చినటువంటి కళ గుర్తొచ్చింది. అడవిలో నాకు వచ్చినటువంటి కళ, ఈ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఒకే విధంగా కనిపిస్తున్నాయి. ఏమైంది? ఆ ఏటికట్టకి వెళ్ళినట్టయితే అన్న అసలు నిజానిజాలు తేలినటువంటి ఆ గోపయ్య ఆ ప్రొద్దుపొడిచే సమయంలో చీకటి చీకటిలా ఉన్నది తెల్లవారుజామున.
ఆహా ఓహా
అదే సమయంలో ఆ
ఇగో ఇట్రా.
ఏ ఏటికట్ట దగ్గర ఏటికట్టకు వచ్చాడు. అట్టి సమయంలో లక్ష్మీ దేవత ఎలా ఉన్నదన్నయ్యా?
ఏ విధంగా?
పిచ్చాడు.
సీము రక్తం ధారలై కారుచు ఏళ్ళు గోళ్ళు ఊడిపోయి ఉన్నటువంటి లక్ష్మీ తిరుపతమ్మ ఒక పుండు మాదిరిగా పడుకున్నదట.
కదా ఆడ పెట్టిపోతే.
ఏడాకుల తాటాకుల పాకాలు. అయ్యయ్యో, ఈమెనా? కాదు కాదు, ఎవరో పాపం అనాథి, కట్టుకోవడానికి వస్త్రం లేక, తినడానికి తిండి లేక పాపం ఎంత బాధపడుతుందో ఏమోలే అని వెనుతిరిగాడు ఆ కాకాని గోపయ్య.
ఓహా
వెనుతిరగగానే ఆ పాకలో పడుకున్నటువంటి లక్ష్మీ తిరుపతమ్మ భర్త మాట విన్నది. అయ్యా స్వామి వచ్చారా స్వామి?
తెచ్చారా?
నేను స్వామి నీకోసం ఏ కళ్ళతో ఎదురు చూస్తున్నానయ్యా.
తెచ్చారా? తెచ్చారా?
నిన్ను చూసి కడసారి ప్రాణం విడవాలనుకున్నాను శ్రీనివాస్. గోపయ్య స్వామి అని దుఃఖిస్తూ లేస్తుందా లక్ష్మీ తిరుపతమ్మ. ఎవరికి మాట్లాడుతున్నది?
తెచ్చేవారికి బాగున్నాయి.
ఎవరికి మాట్లాడుతున్నది?
నేను నాథా, నీ లక్ష్మీ తిరుపతమ్మను స్వామి.
నీవు లక్ష్మీ తిరుపతవా? అదిగో అదిగో, మీ నేత్రములు అందం పోలేదు, నీవు తిరుపతివే. అయ్యో, ఏళ్ళు కొళ్ళు మొండిమైపోయినా దేవి, శివు రక్తం ధారలై కారుతున్నదా తిరుపతి? ఉదయమునే లేచి జోగి జంగము పట్టు బ్రాహ్మణులకు దానం చేసిన నీ హస్తముల మొండిములై
చూడలేను.
తలతల మెరిసి పురులు అంటులు కట్టుకుపోయినా తిరుపతి చూడలేనమ్మ నీ రూపమమ్మా,
రామ రామ శ్రీరామ రామ
చూడలేనమ్మ నీ రూపమమ్మా.
రామ రామ శ్రీరామ రామ
కొట్టుకున్నాడు,
రామ రామ శ్రీరామ రామ
బాగుతున్నాడు
రామ రామ శ్రీరామ రామ
నీ అందం
రామ రామ శ్రీరామ రామ
చూడలేనమ్మ నీ రూపమమ్మా.
రామ రామ శ్రీరామ రామ.
తిరుపతి, తినడానికి తిండి పెట్టక, కట్టుకోవడానికి వస్త్రము లేక ఏటి కట్ట నానాథలా పడివేశారా తిరుపతి నిన్ను. తిరుపతి దుర్మార్గులు.
నా
ఇదిగో 16 మూల పంచి చుట్టుకొని ఈ చీర విడిచి ఆ ఏట్లు కలిగి నీ చీర శుభ్రపరచుకొని వస్తాను.
స్వామి, అయ్యో వద్దు నాథ. స్వామి, భర్తకు భార్య సేవించాలి కానీ భార్యకు భర్త సేవించటం మృత్యు తెలుస్తుంది కాదు నాథ.
దేవి పిచ్చి దేవి, భార్యాభర్తలు అంటే ఏమిటో తెలుసా దేవి?
ఏమిటి?
భర్త కష్టం వస్తే భార్య సేవ చేయాలి.
అవును,
అదే భార్య కష్టం వస్తే
వదిలిపెట్టిపోవాలి.
అదేం కాదన్నయ్య, భర్త కూడా భార్యకు సేవ చేయాలి. అప్పుడే అన్యోన్యం కలిగినటువంటి దంపతులు అంటారు.
అవును.
ఆ లక్ష్మీ తిరుపతమ్మ ఎప్పుడైతే ఆ గోపయ్య స్వామికి ఇచ్చినటువంటి ఆ ఉత్తరేయడం తీసుకున్నారు, కట్టుకొని ఆ చీర ఎప్పుడైతే ఇచ్చినదో అమూల్యంగా తీసుకున్నాడు కాకాని గోపయ్య లక్ష్మీ తిరుపతమ్మ తన చీరను.
ఓహో,
చీర తీసుకుని ఏటికట్ట దాపుకు వెళ్ళి ఆ ఏట్లో సౌడు సున్నం తీసుకున్నటువంటి గోపయ్య భార్య మీద ప్రేమ గల గోపయ్య భార్య చీర ఉతక సాగాడు,
అవునవును. భల రామ రామ శ్రీరామ రామ
భార్య చీర ఉతక సాగాడు.
రామ రామ శ్రీరామ రామ
గోపినాథయ్య
రామ రామ శ్రీరామ రామ
రాముడికి వేశాడు గోవిరాజు. భార్య చీర శుభ్రపరిచి భార్యకి చీర కడతాడు. ఉతికిన చీర కట్టుకోగానే కొంచెం ఓపిక వచ్చి భర్త చుట్టూ తిరుగుతుందట లక్ష్మీ తిరుపతమ్మ. తిరుపతి, ఇన్ని నాళ్ళ నుండి నీకు భోజనం లేదు.
అవును
ఇదిగో 7 జీతగాళ్లకు 5గురు 6 తమ్ములకు సద్యానాలు మూటలు కట్టి పంపించారు. తిరుపతి భార్యను అన్యోన్యంగా తీసుకున్నటువంటి కాకాని గోపయ్య ఆ భార్యను తన తొడయను కూర్చొని పెట్టుకుని గోపయ్య స్వామి ఏం చేస్తున్నాడు అన్నయ్య?
ఏమి
అన్నమైన తినిపించుతాడు, అన్నమైన తినిపించుతాడు, అన్నమంతా భోంచేసినాదో తల్లిదేవో. అన్నమంతా భోంచేసింది లక్ష్మీ తిరుపతమ్మ. గోపయ్య గుండెలు శాస్త్రవక్కలుగా పగిలిపోయినవి. అయ్యయ్యో, ఎన్ని నాళ్ళ నుండి నా తిరుపతమ్మకు భోజనం లేదు.
అవును.
దేవి తిరుపతి,
నా స్వామి,
నేను మన దేశం వెళ్తాను. మనకు వచ్చేట భాగం 6 తమ్ముడికి భాగాలు ఇచ్చేస్తాను. మనకు మిగిలిన భాగం ఉంటుంది. ఆ భాగం ఖర్చు పెట్టి నీ వ్యాధి నయం చేపిస్తాను.
నాథ
నేను వచ్చేంత వరకు కూడా ఈ పాకాటంటే పడుకోదేవి, ఇక్కడ నేను జాగ్రత్తగా ఉండవాలి.
స్వామి, స్వామి నాథ, ఉత్తరాది మణిబులు వెళతారా?
దేవి,
వద్దు నాథ, కృష్ణ వెళ్ళి వస్తున్నాను కలిగాను, సాక్షిగా చూస్తున్నాను స్వామి.
దేవి, అవును తిరుపతి.
ఆ ఉత్తరాది మణి భూముల్లో జన్మగోని పెద్ద పులి కలగన్నాను.
ఆహా
నా కల తప్పదు స్వామి.
ఆహా,
ఆ పులిపై నీ యుద్ధమునకు వెళ్ళి, నీ యుద్ధమునకు వెళ్ళి మరణించినట్లు కలగను.
వెళ్ళి దేవి
ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరి పోని స్వామి, కనుమూయని నన్ను స్వామి. ఈ కుంకుమతో
నీ గాజులతో కడతేరి
కనుమూయని నన్ను
స్వామి.
ఓ వెంకటేశ్వర శ్రీనివాసుడా, కలిసా కలిసాము దీవించరా.
జంట కలిసాము దీవించరా ఏడడుగులు
నడిచాము ఏనాడు నీ తోడు,
ఏడు జన్మలకు అవుతాను
నీ తోడు,
మరణాలు మరణాలు
వెతికేవు ఒకనాడు.
ముత్తైదుగా ఎదురొచ్చి దీవించు. కలలోనైనా మెలకువనైనా కలగా ఉండే
మళ్ళీ జన్మ మనకేముంది పెనుగంచిలోనే పుడదామంట. ఈ కుంకుమతో ఈ
గాజులతో
చేరిపోని స్వామి కనుమూయి నన్ను స్వామి.
గోవిందా! ఎప్పుడైతే శ్రీనివాసుని ధ్యానించాడు,
ఓహో.
స్వామి వెళ్ళిపోతున్నారా అయ్యా, వెళ్ళిపోతున్నావా స్వామి? నా కలలు తప్పవు నాథా, కుష్టి వ్యాధి వస్తుందని కలగన్నాను, సాక్షాత్తు చూస్తున్నాను. శ్రీనివాస, ఆ గోపయ్య స్వామి వెళుతున్న చూసి కనిపించినంత లెక్క చూసింది.
అవును.
చూసి నాథా నీకు నాకు ఆఖరి చూపు.
ఓయ్.